హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 49. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హుస్సేన్ వెంకట్ బైక్ దిగి లోపలికి వచ్చాడు. శ్రద్ధ వెళ్ళి వెంకట్ బైక్ మీద కూర్చుని హుస్సేన్కి సమీరాకి బాయ్ చెప్పింది. బాయ్ చిన్ని, సరేరా ఈవినింగ్ మాట్లాడుకుందాం అంటూ వెంకట్ హుస్సేన్కి బాయ్ చెప్పి స్పీడ్గా బైక్ డ్రైవ్ చేస్తూ కాస్త దూరం వెళ్ళాక చిన్నీతో మాట్లాడుతున్నాడు. డాక్టర్ ఏమన్నారు చిన్ని? నథింగ్ విక్కీ, ఇంజెక్షన్ చేశారు, చాలా భయం వేసింది. ఏంటి నీకు ఇంజెక్షన్ అంటే భయమా? చాలా అంటే చాలా. అయ్యో, మరి నేను ఉండేవాడినిగా, ఇంజెక్షన్ చేస్తారని తెలియదు చిన్ని. నాకు తెలియదు, తెలిస్తే అస్సలు వచ్చేదానినే కాదు. సైడ్ మిర్రర్లో నుంచి చిన్ని ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతున్నాడు వెంకట్. సో ఇప్పుడు నువ్వు కాలేజ్కి వెళ్ళిపోతావా? వెళ్ళాలి కదా. అంతేనా? ఏంటి విక్కీ? అంటే నిన్న అన్నావు కదా. నేనేమన్నాను? నీకు వెళ్ళాలనిపిస్తే వెళ్దాం విక్కీ అన్నావు కదా. అంటే ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి వెళ్దామంటున్నావా? వెళ్దామా చిన్ని, నీకు ఇష్టమేనా? అమ్మో, మా సీతమ్మ మనల్ని బాగా అబ్జర్వ్ చేస్తోంది కదా. అత్తయ్య సీతమ్మకి కాల్ చేస్తే చెప్పేస్తుందేమో. అబ్బా, సీతమ్మకి మా అమ్మాయి ఎందుకు కాల్ చేస్తుంది? పోనీ ఏదైనా హోటల్కి పోదామా? అమ్మో, హోటల్కైతే అస్సలు రాను. ఎందుకే అంత భయం? నాతోనే కదా. నీతో అయినా సరే నేను హోటల్కి రాను. సర్లే, సమీరా హుసేన్ ఇద్దరూ హాస్పిటల్కి వెళ్తారు, వాళ్ళింటిలో ఎవరూ ఉండరు, రిటర్న్ వెళ్దాము ప్లీజ్. ఏంటి విక్కీ నువ్వు ఎందుకింత తొందరపడుతున్నావు? నిన్ననే కదరా ఈవినింగ్ వరకు అక్కడ ఉన్నాము. చిన్ని, నాకు ఇందాకే మెయిల్ వచ్చింది, బిజినెస్ పర్పస్ మీద బెంగళూరు వెళ్ళాలి. ఇప్పుడు వెళ్తే తిరిగి రావడానికి 1 మంత్ అయినా పడుతుందేమో. అమ్మ వాళ్ళేమో 2 రోజుల్లో ముహూర్తం పెట్టారు, కానీ ఆ టయానికి నేను బెంగళూరులో ఉండాలి, ప్రజెంటేషన్ ఇవ్వాలి. చాలా డల్ ఎక్స్ప్రెషన్తో బాధపడుతూ మాట్లాడుతున్నాడు వెంకట్. నిజమా విక్కీ, పోస్ట్ పోన్ చేసుకోకూడదా? చిన్ని, మన కంపెనీ పర్పస్ మీద మాత్రమే కాదు కదా ప్రెజెంటేషన్ ఇచ్చేది, ఇంటర్నేషనల్ బిజినెస్ మ్యాన్స్ అందరూ వస్తారు, తప్పకుండా నేను కూడా అటెండ్ అవ్వాలి. మన డెమో వాళ్ళందరికీ నచ్చితే మన కంపెనీకి బాగా ఆఫర్స్ వస్తాయి. డల్ మార్కెటింగ్ నడుస్తున్న మన కంపెనీ దెబ్బకి లైన్లోకి వచ్చేస్తుంది. మన కంపెనీ కోసం కష్టపడుతున్న వర్కర్స్ అందరికీ డబుల్ బోనస్ ఇవ్వచ్చు.
చాలా అవసరం చిన్ని, నేను బెంగళూరు వెళ్లాల్సిందే. అందుకనే ఈ ఒక్కరోజు నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది. నీ హెల్త్ బాగుంటే వెళ్దాము, లేకపోతే వద్దులే. ఆ మాటలు వింటుంటే చిన్ని కళ్ళల్లో కన్నీళ్ళు. విక్కీ, నేను కూడా బెంగళూరు వస్తాను. నువ్వా? మా అమ్మ ఒప్పుకుంటుంది అనుకుంటున్నావా? అస్సలు ఒప్పుకోదు చిన్ని. మనం అంత దూరం కలిసి వెళ్తే తప్పకుండా మన మధ్య రొమాన్స్ స్టార్ట్ అవుతుందని వాళ్ళందరికీ తెలుసు. మనం చేసేది తప్పు కాకపోయినా వాళ్ళ మైండ్ పర్పస్లో ఆలోచిస్తే అది తప్పే. ముహూర్తాలు, పద్ధతులు, ఆచారాలు అంటారు. ఫస్ట్ నైట్ జరగకుండా నిన్ను నన్ను అలా ఒంటరిగా పంపించరు. పోనీ ఈరోజు నైట్కి ప్లాన్ చెయ్యమని అత్తయ్యతో చెప్పు విక్కీ. నేను మా అమ్మతో ఈ విషయం ఎలా మాట్లాడతానే? అయినా ముహూర్తం ఉన్నట్లయితే వాళ్ళు అలాగే పెట్టేవారు. అయితే నన్ను తీసుకువెళ్ళవా? చిన్ని గొంతు మారిపోయింది. బైక్ బ్రేక్ వేసి వెనక్కి తిరిగి చూశాడు. అప్పటికే చిన్ని ఏడుస్తోంది. ఒసేయ్, ఎందుకు ఏడుస్తున్నావు? ప్లీజ్ కళ్ళు తుడుచుకో. విక్కీ, నేను నీతో వస్తాను. చిన్ని, ట్రై టు అండర్స్టాండ్. నాకు తీసుకువెళ్ళాలని ఉంది. ఉదయం మా పిన్నిని చూసావా? మనమిద్దరం పక్కపక్కనే ఉంటేనే ఎంత గొడవ చేసిందో. ప్లీజ్ అర్థం చేసుకో. అసలు ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కళ్ళు తుడిచాడు వెంకట్. ముక్కు, మొహం, కళ్ళు అన్నీ ఎర్రగా అయిపోయాయి చిన్నికి. ప్లీజ్ చిన్ని, ఏడవకు. సర్లే, కాలేజ్ దగ్గర డ్రాప్ చేయనా? వద్దు విక్కీ, మా ఇంటికి వెళ్దాం పదా. వెళ్దామా? ఓకేనా నీకు? సీతమ్మ ఉంటుంది కదా. పర్వాలేదు, నేనేదో ఒకటి చెప్తాను. పోనీ ప్రాబ్లం ఎందుకు, హుసేన్ వాళ్ళ ఇంటికి వెళ్దామా? వద్దు విక్కీ. ఏ, ఎందుకు? ఇప్పుడు మనం అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళకి ఖచ్చితంగా రీజన్ చెప్పాలి. మాకు అందుకు కీస్ కావాలి అని అడగడం అంతగా బాగోలేదు. అదే మా ఇంటికి వెళ్తే ఎవ్వరిని అడగక్కర్లేదు, డైరెక్ట్గా నా రూమ్లోకి వెళ్ళొచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది. ఈవినింగ్ వరకు ఎవరు డిస్టర్బ్ చేయరు. అదే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే చాలా టెన్షన్గా ఉంటుంది. ఎవరైనా వచ్చి తలుపు కొడితే మనం తలుపు తీసి వాళ్లకు ఏం ఆన్సర్ చెప్తాము? అమ్మో నిజమే చిన్ని, నీ అంత ఆలోచించలేదు నేను. అయితే మీ ఇంటికి వెళ్తే ప్రాబ్లం ఉండదా? కానీ మళ్ళీ మళ్ళీ వద్దు. సరే. ఇద్దరూ కలిసి బైక్ మీద చిన్ని వాళ్ళ ఇంటికి బయలుదేరారు. విక్కీ, నువ్వు నాతో జోక్ చేయట్లేదు కదా? నిజంగానే బెంగళూరు వెళ్తున్నావా? నిజం చిన్ని, నేనెందుకు జోక్ చేస్తాను? సీరియస్లీ, జస్ట్ ఇందాకే మెయిల్ వచ్చింది. చాలా పెద్ద ప్రాజెక్ట్ వర్క్ కదా, నేను వెళ్తేనే కరెక్ట్. ఎవరిని నమ్మి ఇంత పెద్ద విషయాన్ని అప్పచెప్పలేను.
విక్కీ, నెల రోజులంటే చాలా టైం ఉంది కదా. ఎందుకనో నాకు చాలా బాధగా అనిపిస్తోంది. రోజూ కాల్ చేస్తాను కదా, నాకు మాత్రం నీకు దూరంగా వెళ్ళాలని ఉంటుందా? ఇప్పటికే మన కంపెనీ షేర్స్ అన్నీ చాలా డౌన్లో ఉన్నాయి చిన్ని. ఈ ప్రయత్నం మన కంపెనీ మళ్ళీ స్ట్రాంగ్గా నిలబడడానికి ఉపయోగపడుతుంది. లేకపోతే మీ కంపెనీ మీద ఇన్వెస్ట్ చేసిన బిజినెస్ పార్ట్నర్స్ అందరూ మీ కంపెనీ షేర్స్ స్వాధీనం చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరికీ సమాధానం చెప్పాలంటే ఈ బెంగళూరు ట్రిప్ మంచి అవకాశం. విక్కీ, త్వరగా వచ్చేస్తావు కదూ? ఒసేయ్, నేనింకా వెళ్ళనే లేదు, అప్పుడే వచ్చేయమంటున్నావు. నాకు నువ్వంటే చాలా ఇష్టం విక్కీ, ప్రాణం. అమ్మా నాన్న తర్వాత అంత దగ్గర ఫీలింగ్ నీ దగ్గరే కలిగింది నాకు. అబ్బా చిన్ని, నువ్వు ఇలా ఎమోషనల్ అవుతుంటే నేను బెంగళూరు ఎలా వెళ్తాను చెప్పు. ఈ ట్రిప్ క్యాన్సిల్ చేసుకుంటే రోజు డైలీ మార్నింగ్ 8:30కి వెళ్ళి 11 వరకు కష్టపడుతున్నట్లు డైలీ 2 అవర్స్ కష్టపడాలి. అప్పుడు కానీ నేను మన కంపెనీ షేర్స్ని డెవలప్ చేయలేను. నీ ఇష్టం, వెళ్ళొద్దంటే మానేస్తాను. వద్దులే విక్కీ, వెళ్ళు. మరి నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నాకు బాధ అనిపిస్తుంది. సరే ఏడవను అంటూ కళ్ళు తుడుచుకుంది చిన్ని. వెరీ గుడ్, నవ్వుతూ ఉండాలి. చిన్న నవ్వు నవ్వింది చిన్ని. ఎప్పుడెప్పుడు మీ ఇంటికి వెళ్దామా అని ఉంది నాకు తెలుసా. ఈ ట్రాఫిక్ ఏమిటో త్వరగా క్యూర్ అయితే బావుండు. అవునా? హా, ఏ నీకు అనిపించట్లేదా? అనిపిస్తోంది. అదేంటి అంత డల్గా మాట్లాడుతున్నావు? ఇష్టం లేదా? ఈ విషయంలో నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నాను కదా. అలా ఏమీ లేదు విక్కీ, రేపు నువ్వు వెళ్ళిపోతాను అంటుంటే నాకు బాధగా ఉంది. అయినా ఇంత సడన్గా ఏమిటి? ఏం చేయను చిన్ని, అయినా నీకు తెలియదా, మీ డాడీ కూడా ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కదా. ఎప్పుడు ఏ మీటింగ్కి అటెండ్ అవ్వాలో తెలీదు. బోర్డు మీటింగ్ ఎప్పుడంటే అప్పుడే వెళ్ళాలి కదా. వెనక నుంచి వెంకట్ని గట్టిగా పట్టుకుని కూర్చుంది చిన్ని. నేను నిన్ను చాలా మిస్ అవుతాను విక్కీ. హబ్బా, జస్ట్ 4 వీక్స్ అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను అంతే కదా. నాకు మాత్రం చాలా కష్టంగా అనిపిస్తోంది. ఎందుకని చిన్ని అంత ఫీల్ అవుతున్నావు? తెలియదు విక్కీ, అమ్మా నాన్న తర్వాత అంత ఎఫెక్షన్ నీ మీదే. ఫస్ట్ టైం నువ్వు నాతో మాట్లాడినప్పుడు డాడీ మాట్లాడినట్టు అనిపించింది. తిట్టి మరీ తినిపించినప్పుడు మమ్మీలాగా అనిపించావు. నిజం చెప్పాలంటే మా ఇంట్లో ఉండే సౌకర్యాలు ఏవీ మీ ఇంట్లో లేవు. నాకు చాలా కష్టంగా ఉన్నా నువ్వున్నావు కాబట్టి ఇష్టంగా ఉంటున్నాను. నువ్వుంటే కష్టమైనా నాకు ఇష్టమే.
నేను నీకు దూరంగా ఉండలేనురా. నిజమే చిన్ని, నన్ను పెళ్లి చేసుకుని నువ్వు చాలా కష్టపడుతున్నావు కదా. ఈ విషయం నేను కూడా ఆలోచించాను. కొంచెం అప్పులు ఉన్నాయి, అవన్నీ తీరిపోతే చిన్నగా అన్నీ కొంటాను. జస్ట్ 1 ఇయర్ టైం ఇవ్వు చిన్ని. విక్కీ, ఇప్పుడు నేను అవన్నీ కొనమని అడిగానా? లేదు, నువ్వు సఫర్ అవుతున్నావని నాకు తెలుసు. నేను సఫర్ అయిన ప్రతిసారి నువ్వు నాకు సొల్యూషన్ చూపిస్తున్నావు కదా. మీ ఇంట్లో గీజర్ లేదా విక్కీ అంటే పెరట్లో గాడి పొయ్యి వెలిగించి కాచి నీళ్లు తీసుకువచ్చావు. మీ ఇంట్లో నేను వచ్చే వరకు మోటార్ కూడా లేదు. నేను వచ్చానని మోటార్ పెట్టించారు. ఏసీ లేకపోయినా కూలర్ ఉంది కదా. నైట్ దోమలు కుడుతున్నాయి అంటే దోమ తెర కట్టారు. నిజానికి ఇలాంటి అట్మాస్ఫియర్ కూడా నాకు కొత్తగా అనిపిస్తోంది. అయితే నీకు మా ఇంట్లో నచ్చిందా చిన్ని? హా, చాలా నచ్చింది. అన్నింటికంటే అత్తయ్య చేసే రకరకాల ఫుడ్ ఐటమ్స్ తిన్నప్పుడల్లా నాకు మా అమ్మ గుర్తుకు వస్తూ ఉంటుంది. అవునా? హా, అమ్మ ఉన్నప్పుడు ఇలాగే రకరకాల ఐటమ్స్ అన్నీ చేసేది. కానీ నేను అవేమీ తినేదానిని కాదు. పాపం అమ్మ అప్పుడు ఎంత బాధపడేదో తలుచుకుంటే ఇప్పుడు నాకు బాధ అనిపిస్తుంది. అమ్మా నాన్న ఉన్నంతకాలం వాళ్ళ వాల్యూ తెలియదు విక్కీ నాకు. వాళ్ళు చనిపోయాక ఒంటరితనం భరించలేకపోయాను. పిచ్చెక్కిపోయింది. ఎంత ఆస్తి ఉన్నా నా కోసం ఆలోచించేవాళ్ళు, నీకు నేను ఉన్నాను అని ధైర్యం చెప్పేవాళ్ళు లేకపోతే అంతకంటే నరకం మరొకటి ఉండదు విక్కీ. చిన్ని, ఇప్పుడు అదంతా ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు నేనున్నాను. విక్కీ నడుము చుట్టూ ఉన్న శ్రద్ధ చేతిని ఒక చేతితో పట్టుకుని అంటున్నాడు వెంకట్. విక్కీ, అత్తయ్య కాల్ చేస్తోంది. ఏంటి ఇప్పుడు కాల్ చేస్తోందా? అవును, లిఫ్ట్ చేయనా? వద్దు చిన్ని, మనం మీ ఇంటికి వెళ్ళాక రూమ్లో మాట్లాడదువు గాని. ఏ, ఎందుకని? ఎందుకు లిఫ్ట్ చేయొద్దంటున్నావు? చిన్ని, మనం ట్రాఫిక్లో ఉన్నాము. ఈ సౌండ్స్ అన్నీ వింటే ఎక్కడ ఉన్నారు ఏమిటి అని 100 ప్రశ్నలు వేస్తుంది అమ్మ. ట్రీట్మెంట్ కంప్లీట్ అయితే కాలేజ్కి వెళ్లకుండా ఎక్కడ తిరుగుతున్నారు అంటూ కొంచెం చివాట్లు పడతాయి మనిద్దరికీ. విక్కీ, నిజం చెప్పు, నువ్వు చాలా అబద్ధాలు ఆడతావు కదా. ఏయ్, ఎందుకే అలా అన్నావు? చూస్తుంటే నాకు అనిపిస్తుంది. అలా ఏమీ కాదు, అస్తమానం ఎందుకు అబద్ధం చెప్తాను? ఒక్కొక్కసారి నిజం చెప్పి బాధ పెట్టే కంటే అబద్ధం చెప్పడం కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. ఇలా మాట్లాడుకుంటూ చిన్ని వాళ్ళ ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. హాయ్ సీతమ్మ, ఏం చేస్తున్నావు? పని చేసుకుంటున్న సీతమ్మని పలకరించింది చిన్ని. ఇదిగో ఇప్పుడే ఇల్లంతా శుభ్రం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టాను. తాళం వేసి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను, మీరొచ్చారు నవ్వుతూ పలకరించింది సీతమ్మ. అవునా, సరే నువ్వు వెళ్ళు అంటూ చిన్ని రూంలోకి వెళ్ళిపోయింది. అప్పుడే బైక్ పార్క్ చేసి లోపలికి వస్తున్న వెంకట్ కూడా సీతమ్మని పలకరించి రూంలోకి వెళ్ళాడు.
ఏంటి వీళ్ళిద్దరూ అలా వస్తారు, ఇలా గదిలోకి వెళ్ళిపోతారు? అయినా మొగుడు పెళ్ళాలు అన్నాక 100 ఉంటాయి, అందులోనూ కొత్త జంట అనుకుంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది సీతమ్మ. అటువైపుకు తిరిగి నుంచున్న చిన్నీని వెనక నుంచి చూస్తూ చిన్ని అంటూ వెనక నుంచి చేతులు ముందుకు పెట్టి టైట్గా హగ్ చేసుకుని మెడ వంపుల్లో ముద్దులు పెడుతున్నాడు వెంకట్. వెంకట్ ఊపిరి స్పర్శ తగులుతుంటే గిలిగింతలు పుట్టి మెలికలు తిరిగిపోతోంది చిన్ని. విక్కీ కితకితలు వస్తున్నాయి. కొత్త కదా చిన్ని, అలాగే ఉంటుంది. నువ్వేంటి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు మాట్లాడుతున్నావు? ఆ మాటకి ఒక్క నిమిషం ఆగిపోయాడు వెంకట్. డిసప్పాయింట్గా ఫేస్ పెట్టాడు. ఏమైంది? చిరునవ్వుతో తల కొంచెం వెనక్కి తిప్పి వెంకట్ వైపు చూస్తూ అడిగింది. అలా మాట్లాడికే, ఇలాంటి టైంలో ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకూడదు. ఓ సరే, మాట్లాడను. చీర పిన్స్ తీస్తున్నాడు వెంకట్. విక్కీ డోరు వెయ్యి. ఓ 1 మినిట్ అంటూ వెళ్ళి డోర్ వేశాడు. అమల నుంచి మళ్ళీ కాల్ వస్తోంది. విక్కీ, అత్తయ్య మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తోంది. ఇంకా మాట్లాడకపోతే ఖచ్చితంగా డౌట్ వచ్చేస్తుంది. సరే నువ్వు మాట్లాడు, నా పని నేను చేస్తాను. స్టాప్ it Vicky, నాకు కితకితలు వస్తున్నాయి అంటూ కొంచెం వెంకట్ వైపు కోపంగా చూస్తూ 2 అడుగులు ముందుకు వేసి రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేసింది చిన్ని. చిన్ని, ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? అంటే అత్తయ్య మేము డాక్టర్ గారి దగ్గర ఉన్నాము అందుకనే. అవునా, ఏమన్నారు? నార్మల్ ఫీవర్ అత్తయ్య, ఇంజెక్షన్ చేశారు, మెడిసిన్స్ ఇచ్చారు. సరే, కాలేజ్కి వెళ్తున్నావా ఇంటికి వచ్చేస్తున్నావా? కాలేజ్కి వెళ్తున్నాను అత్తయ్య. సరే జాగ్రత్త. వాడు ఆఫీస్కి వెళ్ళాడా? హా వెళ్ళారు అని చిన్ని మాట్లాడుతూ ఉంటే చీర చిన్నగా తీసి పక్కన పడేశాడు వెంకట్. వెంకట్ చేతివేలు తగులుతుంటే కితకితలు వస్తున్నా నవ్వకుండా కంట్రోల్ చేసుకుంటూ వెంకట్ చేతిని కొడుతూ దూరం దూరం జరుగుతూ ఇబ్బందిగా ఫోన్ మాట్లాడుతోంది చిన్ని. ఏంటి చిన్ని అలా మాట్లాడుతున్నావు ఆగి ఆగి? ఏమీ లేదత్తయ్య, ప్రొఫెసర్ అటు ఇటు తిరుగుతున్నారు, కాలేజ్కి వచ్చాను, వాళ్ళని విష్ చేస్తూ మధ్య మధ్యలో మాట్లాడడం కుదరట్లేదు. ఓ సరే సరే, క్లాసెస్ సరిగ్గా అటెండ్ అవ్వు, అసలే నువ్వు మిడిల్ జాయినింగ్ కదా. ఓకే అత్తయ్య, సరే బాయ్. బాయ్ అత్తయ్య అని కాల్ కట్ చేయగానే విక్కీ చిన్నీని రెండు చేతులతో ఎత్తుకు తీసుకువెళ్ళి బెడ్ మీద వేశాడు. విక్కీ లైట్ ఆఫ్ చెయ్యి ప్లీజ్ చిన్ని, ఈసారి లైట్ వేసుకుంటాను. ఆహా అయితే నేను రాను. ఒసే నేనే కదే, ఎందుకంత సిగ్గు?
అంటూ చిన్ని మీద అక్కడ అక్కడ చేతులు వేస్తున్నాడు వెంకట్. చంపుతాను, లైట్ ఆఫ్ చేస్తేనే రా, లేకపోతే లేదు. చిన్ని ప్లీజ్ చిన్ని, చూస్తానే. ఏం చూస్తావురా, సిగ్గులేదా నీకు? సిగ్గులేదు బొగ్గులేదు, కానీ నాకు సిగ్గు ఉంది. ప్లీజ్ లైట్ ఆఫ్ చేయి. హబ్బా, జస్ట్ ఒక్కసారి చూస్తానే. ఆహా, నేను చీర కట్టేసుకుంటాను అయితే. రాక్షసి, నీ మాటే వినాలి కదా. ఇది టూ మచ్ విక్కీ. నేను నీ మాట విని కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడి దాకా వచ్చాను. అయ్యో పాపం విక్కీ అని నేను అనుకుంటుంటే నువ్వు నన్ను ఇలా అనడం కరెక్ట్ కాదు అలిగినట్టు ఫేస్ పెట్టింది చిన్ని. అయ్యో పాపం విక్కీ అని వచ్చావా అంటూ చిన్ని నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని బుగ్గల మీద ముద్దులు పెడుతున్నాడు. హా అబ్బా అంటూ వెంకట్ బుగ్గ మీద ముద్దు పెడుతోంది చిన్ని. నుదుటి మీద బుగ్గల మీద ముద్దులు పెడుతూ పెదవులు అందుకున్నాడు విక్కీ. నాలుగు పెదవులు ఒక్కటిగా మారాయి. ఇద్దరి ఊపిరి ఒక్కటైపోయింది. ఒకరి ఊపిరి స్పర్శని మరొకరు ఆస్వాదిస్తున్నారు. విక్కీ చిన్నగా తన చేతిని చిన్ని బ్యాక్ సైడ్ పెట్టి ఒక్కొక్క ఉక్సు తీస్తుంటే అది గమనించి చిన్ని విక్కీ చేతులను తోసేస్తూ, కొడతాన్రా నిన్ను, లైట్ ఆఫ్ చేయమని చెప్పాను కదా. కనిపించవు గాని చిన్ని, కంత్రి దానివే నువ్వు అంటూ వెళ్ళి లైట్ ఆఫ్ చేశాడు వెంకట్. చిన్ని, అట్లీస్ట్ ఫోన్ టార్చ్ అయినా ఆన్ చేసుకుంటానే. చంపుతాను రాక్షసి రా అంటూ చిన్నీని అమాంతం కౌగులించుకున్నాడు. వాళ్ళ రొమాన్స్లో మరింత ముందుకు వెళ్తుంటే విక్కీ విక్కీ ఆగు, వద్దు. ఏమైందే, నొప్పా? కాదురా, నువ్వు ప్రొటెక్షన్ యూస్ చేయట్లేదు, నాకు భయం విక్కీ, ప్రెగ్నెన్సీ వస్తుందేమో. నీ మొహం, 1-2 సార్లకు ఏమీ ప్రెగ్నెన్సీ రాదు. నేను డాక్టర్ని అడిగాను విక్కీ, పీరియడ్స్ వచ్చిన 12th నుంచి 1 వీక్ వరకు లేడీస్కి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని చెప్పారు. ఇలా వద్దురా, నాకు భయం వేస్తుంది. చిన్ని ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. ఇప్పుడు నువ్వు వద్దు అంటే పిచ్చెక్కి చస్తానే. అయినా నీకు తెలియదా విక్కీ? తెలుసు చిన్ని, కానీ మనం భార్యాభర్తలం కదా, అదంతా అవసరం లేదు. ఏమో విక్కీ, నువ్వు 1 వీక్లో తిరిగి రాకపోతే, ఈలోపు నాకు ప్రెగ్నెన్సీ వస్తే? ఒసే పిచ్చి, థర్డ్ మంత్ వచ్చే వరకు అసలు ప్రెగ్నెన్సీ వచ్చిందని ఇంకొకరు గెస్ చేయడం కూడా కష్టం తెలుసా? ఇప్పుడు నీకు ఓకేనా కాదా? చిన్ని ఏమీ మాట్లాడట్లేదు. ఇది పాపమే, మొగుడిని ఇలా ఆశ పెట్టి రెచ్చగొట్టి బెడ్ మీదకి వచ్చాక నువ్వు చెప్పడం కరెక్ట్ కాదు అంటూ లేచి వెళ్తున్న వెంకట్ చెయ్యి పట్టుకుంది చిన్ని. వద్దులే, నీకిష్టం లేదు కదా. ఇష్టం లేదని నేను చెప్పలేదు, జాగ్రత్త పడితే మంచిది అంటున్నాను. సో ఇప్పుడు నేను వెళ్ళి ప్రొటెక్షన్ తెచ్చుకుంటే గానీ రావు అంతేనా? వద్దులే విక్కీ, నువ్వు అంత కోపంగా మాట్లాడకు, రా. మళ్ళీ ఏడుస్తావు ఎందుకు?
ఏడవను. నిజంగా రమ్మంటున్నావా? లేకపోతే వెళ్ళి ప్రొటెక్షన్ తెచ్చుకుంటాను. అవసరం లేదు, రా. చిన్ని అంత కోఆపరేట్ చేసిన తర్వాత విక్కీ ఆగుతాడా? అమాంతం చిన్ని కప్పుకున్న దుప్పట్లో దూరిపోయాడు. ఇద్దరి తనువులు ఒక్కటిగా మారాయి. ఎన్నెన్నో ముద్దులు, మరెన్నో కౌగిలింతలతో అలసి సొలసిపోయారు. అబ్బా, మళ్ళీ ఎప్పుడు చిన్ని? రిలాక్స్ ఫీల్ అవుతూ తన గుండెల మీద పడుకున్న చిన్ని తల మీద ప్రేమగా రాస్తూ అడుగుతున్నాడు. ఇప్పుడే కదరా, మళ్ళీ ఎప్పుడు అంటావేమిటి? అదే, మళ్ళీ ఇలాంటి స్వీట్ సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుందా అని. ఒక పని చెయ్యి, నన్ను కూడా బెంగళూరు తీసుకువెళ్ళు. మన ఫస్ట్ నైట్ అయిపోతే అలాగే తీసుకువెళ్ళిపోయేవాడిని. మా ఇంట్లో రూల్స్ రెగ్యులేషన్స్ నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. విక్కీ, 2 డేస్ తర్వాత వెళ్ళకూడదు? వెంకట్ గుండెల మీద వేలుతో రాస్తూ అంటోంది చిన్ని. నాకు అలాగే ఉందిరా. నీకు దూరంగా వెళ్ళడం నాకు మాత్రం ఇష్టమా? కానీ ఏం చేయను, సిచ్యువేషన్ డిమాండ్ చేస్తోంది. విక్కీ, నేను కాలేజ్కి వెళ్ళాలి, లేట్ అయింది కదా, నువ్వు వచ్చి పర్మిషన్ తీసుకో. అలాగే. ఇద్దరూ ఫ్రెష్ అప్ అయ్యాక చిన్నీకి చక్కగా చీర కట్టాడు వెంకట్. నా మొగుడు బంగారం, నా పెళ్ళం సింగారం. ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. ఇద్దరూ చక్కగా డ్రెస్అప్ అయ్యి చిన్నీని కాలేజీలో డ్రాప్ చేసి ప్రిన్సిపాల్ దగ్గర పర్మిషన్ తీసుకుని చిన్నీకి బాయ్ చెప్పి తాను ఆఫీస్కి బయలుదేరాడు వెంకట్. మళ్ళీ అదే అన్నోన్ నెంబర్ నుంచి చిన్నీకి మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. అబ్బా, ఎవరు వీళ్ళు? ఎందుకు నాకు ఇన్నిసార్లు మెసేజ్ చేస్తున్నారు? ఒకసారి కలిస్తే పోతుందేమో, గొడవ వదిలిపోతుంది. ఆలోచిస్తూ కాలేజీ లోపలికి వెళ్ళింది చిన్ని. ఆఫీస్కి వెళ్ళిన వెంకట్ ఎన్ని రోజులు తనకి శ్రద్ధకి ఉన్న గ్యాప్ దూరం అయిపోయి హ్యాపీ మూడ్లో ఉండడంతో ఆఫీస్ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేశాడు. వర్క్ మొత్తం అబ్జర్వ్ చేస్తూ పిఏ నారద్ని పిలిచి, ఏంటి నారద్ గారు, అకౌంట్ సరిగ్గా లేవు, సరిచేయమని చెప్పి మీకు ఎన్ని రోజులయ్యింది? దాదాపు 5 లక్షలు మిస్ అవుతున్నాయి. అంత పెద్ద అమౌంట్. మీరేంటి ఇంత ఇన్రెస్పాన్సిబుల్గా ఉన్నారు? మీరసలు ఈ విషయం మీద కాన్సన్ట్రేషనే చేయలేదనుకుంటగా. మీకు నేను చెప్పి ఎన్ని రోజులయ్యింది అంటూ కేకలు వేశాడు వెంకట్. నిన్న కాక మొన్న వచ్చాడో లేదో నాకు మొగుడై కూర్చున్నాడు. పెద్దాయన ఉన్నప్పుడే బావుంది, లక్షలు లక్షలు నొక్కేసేవాడిని. ఆయన కూడా నన్ను ఇలా పట్టించుకోలేదు. వీడు వచ్చాక రూపాయి ఆడడం లేదు. ఇలా అయితే ఎలా? ఎలాగైనా వీడిని ఈ ఆఫీస్కి దూరం చేయాలి. అసలు మేడం వీడిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి? దిలీప్ సార్ పెళ్లి చేసుకుంటే ఆయన హ్యాపీగా ఉండేవాడు, మేము హ్యాపీగా ఉండేవాళ్ళము అని తనలో తానే ఆలోచిస్తున్నాడు.
హలో నారద్ గారు, వెంకట్ గట్టిగా అరవడంతో ఈ లోకంలోకి వచ్చాడు నారద్. ఎస్ సార్ అంటూ తడబడుతూ, చూడండి మీరేం చేస్తారో తెలియదు, నా బెంగళూరు ట్రిప్ కంప్లీట్ అయ్యి వచ్చేసరికి అకౌంట్స్ మొత్తం క్లియర్గా ఉండాలి. Get out in my cabin. Venkat ఇచ్చిన వార్నింగ్కి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి నారద్కి. నారద్ బిహేవియర్ని చూస్తూ ఆలోచిస్తున్నాడు వెంకట్. 6 months accounts observe చేస్తేనే 5 lakhs Tally కావట్లేదంటే 2 years అకౌంట్స్ని స్టడీ చేస్తే ఇంకా తప్పుడు లెక్కలు ఉండొచ్చు కదా. వెంకట్ ఇలా ఆలోచిస్తూ ఉండగానే
అమల నుంచి పదే పదే కాల్ వస్తోంది. ఏంటమ్మా ఈ టైంలో కాల్ చేయొద్దని చెప్పాను కదా, ఆఫీస్ వర్క్ చేస్తున్నాను, కాల్ లిఫ్ట్ చేసి అంటున్నాడు వెంకట్. ఒరే విక్కీ, అమల వాయిస్లో కంగారు బెరుకు. పక్క నుంచి ఎవరివో అరుపులు వినిపిస్తున్నాయి. పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు కదా నువ్వు నీ కొడుకు.
ఈరోజు నీ డబ్బు నీ మొహం మీద కొడతాము అన్నాడుగా, ఏడి ఎక్కడికి పోయాడు? అయినా ఇలా మాటలు మార్చడం మీకు అలవాటే కదా. మిమ్మల్ని నమ్మి మీకు అప్పు ఇవ్వడం నాదమ్మా తప్పు. పైగా మళ్ళీ ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తున్నాడు అంటూ నన్ను ఆడిపోసుకుంటారు. అప్పు తీసుకునేటప్పుడు దండాలు పెడతారు, ఇచ్చేటప్పుడేమో ఇలా ఏడిపిస్తూ నరకం చూపిస్తారు. మనుషులేనా మీరు? మాట మీద నిలబడాలి మనిషి అంటే. సిగ్గు శరం లేదు, ఎందుకు ఈ బ్రతుకులు అంటూ అరుస్తున్న మెయిల్ వాయిస్. అమ్మా మాట్లాడు, ఏమిటి నిశ్శబ్దం? సేట్ చటర్జీ ఏనా అలా అరుస్తున్నాడు? ఏం వచ్చింది వాడికి? వాడి డబ్బు వాడి మొహం మీద కొట్టు పోతాడు. ఇలా ఇంటి మీదకి వచ్చి అరిస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పు, కోపంగా అన్నాడు వెంకట్. అమల ఏమీ మాట్లాడట్లేదు. ఏంటమ్మా వాడు అలా తిడుతుంటే నువ్వు ఊరుకుంటున్నావు? ఒరే వెంకట్, నువ్వు ఇచ్చిన 2 లక్షలు కనిపించట్లేదురా, అమల ఏడుస్తూ మాట్లాడుతోంది. ఏం మాట్లాడుతున్నావమ్మా? ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటావు, సరిగ్గా చూడు. చూశాను విక్కీ, ఇల్లంతా వెతికేశాము, ఎక్కడా కనిపించట్లేదు. అమ్మా అలా ఎలా పోతాయి? అంత అశ్రద్ధ ఏమిటి? రూపాయి రూపాయి దాచే నువ్వు 1,00,000 రూపాయలు ఎలా పోగొడతావమ్మా? ఏమో విక్కీ, నేను లాకర్లోనే పెట్టాను. చటర్జీ గారు 10ంటికి మన ఇంటికి వచ్చారు. అప్పటి నుంచి 2 గంటలు వెతుకుతూనే ఉన్నాను. అమ్మా నువ్వు కంగారు పడకు, నేను వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి తన పని మొత్తం నారద్కి అప్పచెప్పి ఇంటికి బయలుదేరాడు వెంకట్. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.